అలిపిరి భూదేవి కాంప్లెక్స్ వద్ద దివ్యదర్శన టోకన్ల జారీ ప్రక్రియను టిటిడి ఇఓ శ్యామలారావు, టిటిడి అదనపు ఇఓ వెంకయ్యచౌదరి పరిశీలించారు. క్యూలైన్లో ఉన్న భక్తులతో ఈవో శ్యామలారావు మాట్లాడారు. శ్రీవారి మెట్టు వద్ద ఆటోవాలాలు ఇబ్బందులను దృష్టిలో ఉంచుకుని కౌంటర్లను మార్చామని తెలియజేశారు. కాగా అలిపిరి వద్ద టోకన్లు మంజూరు చేయడంపై శ్రీవారి భక్తులు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. భూదేవి కాంప్లెక్స్ వద్ద భక్తులకు అన్ని సౌకర్యాలు ఉన్నాయని, అలిపిరి భూదేవి కాంప్లెక్స్ నుంచి భక్తులకు రవాణా సౌకర్యం ఉందని తెలిపారు. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ నుంచి పర్మిషన్ వస్తే శ్రీనివాస మంగాపురం వద్ద కౌంటర్ను ఏర్పాటు చేస్తామని స్పష్టం చేశారు. పుష్మై కార్ట్ సంస్థ తీరు సరైంది కాదని తెలిపారు. నోటీసులు పంపామని తెలిపారు. పుష్పై కార్ట్ సంస్థ వివరణ తర్వాత చర్యలకు ఉపక్రమిస్తామని స్పష్టం చేశారు.
ఇంతకుముందు శ్రీవారి మెట్టులో దివ్య దర్శనం కోసం వెళ్ళేవాళ్ళు, ఆ రూట్లో వెళ్ళాలనుకునే వాళ్ళకి అక్కడే టికెట్లు ఇచ్చేవాళ్ళం. శ్రీవారి మెట్టు దగ్గర పొద్దున్న 6 గంటలకు ఇచ్చేవాళ్ళం. దీనివల్ల భక్తులందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. అక్కడ ప్రాపర్గా వాళ్ళకి ఫెసిలిటీస్ లేవు, ట్రాన్స్పోర్ట్ ఇబ్బందులు పడుతున్నారు, కొంతమంది ఆటో వాళ్ళు కూడా ఇబ్బంది పెడుతున్నారు అనేది కంప్లైంట్స్ రావడం జరిగింది. ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఈ కౌంటర్స్ని భూదేవి కాంప్లెక్స్కి మేము మార్చడం జరిగింది. భూదేవి కాంప్లెక్స్లో సాయంత్రం 5 గంటలకి అందరికీ కూడా టోకెన్లు ఇవ్వడం జరుగుతుంది. నిన్నటి నుంచి మొదలెట్టాము. నిన్నటి నుంచి టోకెన్లు ఇవ్వడం మొదలెట్టాము. సుమారుగా ఈరోజు 5,000 దాకా టోకెన్లు ఇవ్వడం జరుగుతుంది. భక్తులందరూ కూడా చాలా సంతోషం వ్యక్తపరుస్తున్నారు. ఇక్కడైతే మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ కూడా వాళ్ళకి ఇబ్బంది లేదు. Thank you.
Sir, ఇది టెంపరీనా సార్, పర్మనెంట్ సార్? ఇక్కడ
ప్రస్తుతానికైతే ఇది టెంపరీగా నడుపుతున్నాము. మాకు శ్రీవారి మెట్టు దగ్గర అలివేలు మంగాపురం,
శ్రీనివాస మంగళ
శ్రీనివాస మంగాపురం దగ్గర అక్కడ కౌంటర్ ఒకటి మేము మొదలు పెట్టాలనుకున్నాము. శ్రీనివాస మంగాపురంలో మనకి ఆర్కియాలజీ నుంచి పర్మిషన్ రావాలి. ఆ పర్మిషన్ వచ్చిన తర్వాత అక్కడ పర్మనెంట్గా చేయడానికి మేము ఫెసిలిటీ ఏర్పాటు చేస్తాం.
ఉచిత బస్సులు అలాగే, ఉచిత బస్సులు అలాగే పెడతారా సార్ యథావిధిగా, లేకపోతే ఉచిత బస్సు
ఎప్పుడు
ఫ్రీ బస్సెస్ ఇక్కడి నుంచి పెడతారా ఎట్లా అది అని అడుగుతున్నారు. లోపల చేస్తున్నారు.
ఫ్రీ బస్సులు నడుస్తాయి. Right, thank you.
Sir, ఈ పుష్ my కార్డ్కి సంబంధించి నోటీసులు ఇచ్చారు కదా సార్, అది ఎంత కరెక్ట్ సార్? మన లడ్డూని వాళ్ళు అంటే వేరే యూట్యూబ్లో పెడతారా?
కరెక్ట్ కాదు. వాళ్ళు రిప్లై ఇచ్చిన తర్వాత దాని మీద లీగల్గా ఏమి చర్యలు తీసుకోవాలనేది కూడా చూస్తాం.
అలా చేతి ఒకరో డౌన్ చేయండి. మేము ముందుకు వెళ్ళాము, మీరు డౌన్ చేయండి, మీ చెయ్యవద్దు.
Thank you.
Scanning మాట్లాడుతుంది.